Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ అండి డ్రింక్. ఈ డ్రింక్ తాగితే చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. మీ ఒంట్లో ఉన్న వేడిని అమాంతంగా అయితే బయటకు తరిమి కొట్టేస్తుందండి. ఇదేంటనుకుంటున్నారా? దీనికి మనకు కావాల్సినవి ముంజులండి, taati munjalu. సమ్మర్ స్పెషల్ ఐటెంలో ఒకటి మ్యాంగోస్ అండ్ taati munjalu కదండి. taati munjalu అంటే మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ taati munjalu, కొబ్బరి నీళ్ళు, అలాగే ఇవి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్లో ఇంకొకటి సబ్జాలండి. ఈ మూడు మన హెల్త్కి చాలా మంచిది. ఈ ముంజులను చూసారా, వాటిపైన తొక్కలను అయితే చక్కగా ఇలా తీసేసుకొని ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. వాటి వాటర్ను కూడా వేసుకుంటే ఇంకా మంచిదండి. ఇలా లేత ముంజులు మాత్రమే తీసుకోవాలండి. ఇలా లేత ముంజులను అయితే తీసుకొని చక్కగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ ముంజుల్ని మీరు ఎలా తింటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే ఎప్పుడైనా తాటికాయలు చెట్టు నుంచి కోసిన తర్వాత వెంటనే ఫ్రెష్గా తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. నేనైతే మా చిన్నప్పుడు పొలంకి వెళ్ళినప్పుడు అయితే మా నాన్న అయితే తాటి చెట్టు ఎక్కేసి చక్కగా ఈ ముంజులను అయితే కోసేసేవారండి. చక్కగా లంచ్ టైంలో మేము భోజనం చేసిన తర్వాత ఇలా ముంజికాయలు అయితే తినేసి చక్కగా ఒక అరగంట గంట స్లీప్ వేసేవాళ్ళమండి. ఇప్పుడు ఇది ముంజలు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోవాలి. గ్లాస్లోకి ఒక 2 స్పూన్ల వరకు సబ్జా గింజలను అయితే నానబెట్టినవి తీసుకోవాలండి. ఇలా సబ్జా గింజలు తీసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు షుగర్ అయితే తీసుకున్నాను. ఈ పంచదార వేసుకున్న తర్వాత మనం ఇలా సన్నగా కట్ చేసుకున్నాం కదండి ముంజుల్ని, ఈ ముంజుల్ని కూడా అయితే వేసేసుకోండి. మీకు ఒక గ్లాస్కి ఒక 2 ముంజులు అయితే సరిపోతాయండి. ఇలా ముంజులు చక్కగా కట్ చేసి వేసేసుకొని ఒక 2 సార్లు గిరగిర తిప్పేసేయండి. ఇలా గిరగిర తిప్పేసిన తర్వాత వీటిలో వేసుకోవడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు అండి. ఈ కొబ్బరి నీళ్ళు సమ్మర్ స్టార్టింగ్లో 50 రూపాయలు అండి. తర్వాత కొన్ని డేస్ తర్వాత 60 రూపాయలు అయిందండి. 60 రూపాయల తర్వాత ఇప్పుడు 70 రూపాయలకి వెళ్ళిపోయిందండి. మీ ఊర్లో చిన్న కొబ్బరి నీళ్ళ బాటిల్ ఎంతో కామెంట్ చేయండి. ఇది వరకు మన చిన్నప్పుడైతే కొబ్బరి నీళ్ళు కానీ ముంజులు కానీ మామిడికాయలు ఏదైనా సరే చక్కగా ఫ్రీగా తినేవాళ్ళమండి. కొనుక్కుంటే ఎక్కడో అక్కడ కాస్త డబ్బులు పెట్టి కొనుక్కునే వాళ్ళం, కానీ చాలా వరకు మ్యాక్సిమం కొనుక్కొని అయితే తినేవాళ్ళం కాదు, ఫ్రీగానే. ఇలా చక్కగా కోకోనట్ వాటర్ కూడా వేసిన తర్వాత గిరగిర తిప్పేసి చక్కగా తాగేస్తే ఒంట్లో వేడిని చక్కగా తరిమి కొట్టేస్తుందండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి.